తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ మరియు mega power star Ram Charan కాంబినేషన్లో వస్తున్న సినిమా game changer. ప్రస్తుతం రిలీజ్కి రెడీ అవుతున్న పాన్ ఇండియా సినిమాల్లో గేమ్ చేంజర్పై భారీ అంచనాలే ఉన్నాయి. డిసెంబర్లో క్రిస్మస్ కానుకగా ఈ సినిమా రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. దీంతో ఒక్కో అప్డేట్ ఇస్తూ వస్తున్నారు మేకర్స్. రీసెంట్గా రిలీజ్ చేసిన మాస్ సాంగ్ రామ్ మచ్చ మచ్చ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తోంది. యూట్యూబ్లో అయితే టాప్ ట్రెండ్ అవుతూ మిలియన్ వ్యూస్ దూసుకుపోతోంది. అన్ని భాషల్లో కలిపి యాభై మిలియన్స్ పైగా వ్యూస్ క్రాస్ చేసింది ఈ సాంగ్. ఇక అంతకుముందు రిలీజ్ చేసిన జరగండి సాంగ్ కూడా చాట్ బస్ట్గా నిలిచింది. ఈ పాట వినడం కంటే చూడడానికి విజువల్ పరంగా అద్భుతంగా ఉంటుందని మేకర్స్ చెబుతూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా విశేషాలను తాజాగా డైరెక్టర్ శంకర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో గేమ్ చేంజర్ సినిమా అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాం. ఈ సినిమా అత్యధిక విలువలను కలిగి ఉన్నాయి. ఈ సినిమాలో mega power star Ram Charan అసలు నిజస్వరూపం మీరందరూ చూస్తారు. ram charan గేమ్ చేంజర్తో ఆల్ ఇండియా రికార్డులు బద్దలు కొట్టేశాడు. చరణ్ విశ్వరూపం త్వరలోనే చూస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట శంకర్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా రామ్ మచ్చ జోష్లో అక్టోబర్లోనే థర్డ్ సాంగ్ రిలీజ్ ఉంటుందని చెప్పుకొచ్చారు ఈ సినిమా నుంచి. అయితే ఈసారి పక్కా హార్ట్ వార్మింగ్ మెలోడీ సాంగ్ రానుందని క్లారిటీ ఇచ్చారు. అలాగే నవంబర్ నుంచి Game Changer global range vibe start అవుతుందని పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.